సో ఈరోజు మందు బాబులకు అదిరిపోయే శుభవార్త. అవును, వినాయక చవితి పండగ రోజున మందు బాబులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం పండగ రోజున మందు బాబులకు శుభవార్త అయితే చెప్పింది. మొత్తం మేము చూసుకున్నట్లయితే వీరందరికీ కూడా మద్యం షాపులు బంద్ అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. వినాయక చవితి పర్వదినం సందర్భంగా గణేష్ ఉత్సవాలకు మందు బాబులకు ఊరట అంటే ఊరట లభించింది. ఇప్పటి వరకు ఆ రోజు మద్యం షాపులు మూసి ఉంటాయని మద్యం వాన అంటే పాన మద్యపాన ప్రియులకు ఆందోళన అయితే కలిగి ఉన్నారు. అయితే శనివారం మద్యం షాపులు బంద్ నిర్ణయం వాయిదా పడింది. ఈ వార్త మందు బాబులకు ఉపశమనం కలిగించింది. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్లు ఈ నెల ఏడు నుంచి బంద్కు పిలుపునిచ్చారు. అయితే రాష్ట్రంలో వర్షాలు, వరదలు, వినాయక చవితి సందర్భంగా అంటే పండుగ ఉండటంతో బంద్ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నట్లు A P beverages corporation contract outsourcing ఉద్యోగుల సంఘం తెలిపింది. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్తో ఉద్యోగులు ఈ బంద్కు పిలుపునిచ్చారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే కొత్త ఇప్పటికే దీనికి సంబంధించి కొత్త పాలసీ రూపొందించేందుకు మంత్రులతో కమిటీ ఏర్పాటు కూడా చేసింది. వివిధ రాష్ట్రాల మద్యం పాలసీలు పరిశీలించి అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. అక్టోబర్ ఒకటి నుంచి కొత్త పాలసీని అమలు చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం మద్యం షాపులు ప్రభుత్వ ఆధీనంలో ఉండగా నూతన విధానం ప్రకారం మద్యం షాపులకు వేలం నిర్వహించి ప్రైవేట్ వ్యక్తులకు అయితే అప్పగించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఏదేమైనా మద్యం బాబులకి ఈరోజు పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.